గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులు ఉన్న రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూల త్రికోడమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి మరి ఈ రెండు కూడా సింహరాశిలో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుధులు కలిసి ఉంటున్నారు ఇందర మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించిన గ్రహము గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటి అంటే చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు శరీర కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతికలు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవిబుద్ధులు ఇద్దరు కూడా ఒక చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధిమాంద్యము కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాత్యత్య యోగముగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికి ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులకు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి బుధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుజులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అనే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేక కూడా చెప్తున్నారు మరి పక్షఫలంలో రవి బుధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకున్నాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకున్నాము శ్రీ మహాగణా త్రే నమ సరస్వతి నమ ఓం దేవాత్రి నమ రవి బుధుల సంచారం సింహరాశిలో మరి ఏ విధంగా సూచిస్తుంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి తెలుసుకుందాము కర్కాటకానికి తృతీయ స్థానంలో బుధుడు యోగప్రదంగా ఉంటున్నాడు రవి అవగా అయోగాన్ని ఇస్తున్నాడు యోగ ఇచ్చేటువంటి బుధుడు యొక్క యోగాన్ని తెలుసుకుందాము మణి మూలార్థం లాభం చ సదా సౌక్య నిత్యారోగ్యం సదా గోష్ఠి ద్వితీయ స్థానదే బుధే నవరత్నాల్లో కానీ క్రయ విక్రయాదుల్లో ధనమూలకంగా ధనలాభం కానీ సర్వత్రా సౌక్యము కానీ మంచి ఆరోగ్యము సజ్జన సాంగత్యము మంచివాళ్ళు కారసపడి వాళ్ళ యొక్క పరిచయాలు ఏర్పడుతూ మంచిదైనటువంటి కార్యాలు సంతోషమైన కార్యాలు జరిగే అవకాశం ఉంటుంది ఇలానే వ్యాపార విస్తరణకు సంబంధించిన పనులు కూడా యోగప్రదంగా ఉంటుంది కర్కాటక రాశి వారికి అలానే రవి వీరికి స్థానం ద్వితీయ స్థానం సంచారం చేస్తున్నాడు కర్కాటక రాశి వారికి ఎటువంటి ఫలితం ఉంటుందంటే హీనత్వ అట్ట సంయోగ మనస్తాపం శిరోభ్యధ నిష్ఫలం కృషి వాణిజ్య విత్తరాశి రవే సూర్యుడు రెండవ రాశి యొక్క కర్కడ రెండవ రాశిలో దారిద్ర్యము దుష్ట మనస్తాపము శిరో వ్యాధి వ్యాపార నష్టము వ్యవసాయముందు కూడా దృఢ నష్టము చేతు వ్యాపారుల ధర నష్టము కలిగే అవకాశం ఉంది అంటే అందరికీ వంద శాతము వందకి వంద ఎవరికి మార్కులు రావు విద్యార్థులకు మార్కులు చూసుకున్నట్టయితే అట్లాగే వృత్తి వ్యాపారాలు చేసేటప్పుడు కూడా వందకి వంద రావాలి అని అనుకుంటాం కానీ వాళ్ళు ఎంతో అంత తగ్గిచ్చేస్తారు మనకి ఇది తీసుకోవడం సరిపోతుంది ఇప్పటికీ అట్లానే మీరు అనుకున్న స్థాయి కన్నా లాభం కొంత తగ్గే అవకాశం ఉంది అది మీరు ఆలోచన చేసుకోవడం ఏదో ఉన్న దాంట్లో వచ్చిన దానిలో సరిపడింది అనుకునే పరిస్థితిలో ఉండాలి అంతే తప్ప రాజధాని నుంచి ఆలోచించకూడదు కనీసం ఏమాత్రం వచ్చిందే ఇబ్బంది పడుతున్నప్పుడు మనకి అని చెప్పి మనసులు అనుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఇప్పటికే కష్టాలు భవిస్తున్నారు మిగతా గ్రహాల వల్ల అట్టమస్థానం అన్ని గ్రహాలు ఉన్నాయి మరి వచ్చిందాన్ని మనం దూరం పెట్టుకోవద్దు రెండవది బంధుమిత్ర సమాగమం చాలా మంచిది అట్లా బంధు సజ్జన సాంగత్యం చేస్తే కనుక ఈ అవయోగ దోషాలని పోతాయి కాకపోతే ఏంటంటే ద్వితీయంలో రవి ఉన్నాడు కాబట్టి శిరోవేద తలనొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది జాగ్రత్తగా ఉండండి తలనొప్పి కానీ ఉదర సంబంధమైన వ్యాధులు ఇవి వాటి వల్ల జాగ్రత్తగా ఉండాలి ఈ యొక్క కర్కాటక రాశి వారికి మరి ఉదర సంబంధమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆహారం సమయానికి తినడం అలానే నువ్వుల్ని తెల్ల బెలాన్ని బెల్లాన్ని కలిపిన ఉండలు చేసినవి దానం చేయటం ఒక ఆరుగురికి మంచి ఫలితాలు సూచిస్తుంది కర్కాటక రాశి వారికి ఈ యొక్క కలయిక బుధుల కలయిక నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమే ఓం శ్రీ మహే నమ ప్రేక్షకులందరికీ రాబోయే రవి బుధుల సంచారం ఏదైతే ఉందో ఈ రవి బుధులు కొందరికి మంచి ఫలితాలు మరికొందరికి చెడు ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది అయితే ఈసారి అరుదుగా మనకు అంటే ఈ రవి బుధులు కొంతకాలం సింహరాశిలో స్వక్షేత్రగతులు ఉన్న రవితో ఉన్న ఫలితాలు అద్భుతంగా కొన్ని ఉంటాయి అట్లాగే ఉచ్చస్థితి మూల తేకోడమైనటువంటి బుధుడికి కన్యారాశిలో సంచారం చేస్తున్నటువంటి ఫలితాలు ఒక రకంగా ఉంటాయి మరి ఈ రెండు కూడా సింహరాశి లో సంచారం చేస్తున్న సమయంలో రవి బుధుల యొక్క ఫలితాన్ని ఏ విధంగా ఈ ద్వాదశ రాశులకు ఉంటాయి అట్లాగే మరో పదిహేను రోజుల పాటు మరొక్క రాశిలో రవి బుధులు కలిసి ఉంటున్నారు ఇంత మహద్భాగ్యం ఏంటంటే ఇక్కడ మనకు రవి అనేటువంటి వారు ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం అలానే ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రహం గవర్నమెంట్ సంబంధిత వ్యవహారాలకి సంబంధించేటువంటి గ్రహం అలాగే రవి అంటే మనకు అనేక రకాలైనటువంటి వ్యాపారాలకు కొంత అలానే మనకు పరిశ్రమలకు సంబంధించిన వ్యాపారాలు వీటి చాలా బాగా పనిచేస్తారు రవి తర్వాత ఆత్మకారకుడు శరీర కారకుడు స్వదేహాన్ని కూడా కారకుడు అలానే మనకు ఇంకా బుధుడు వచ్చేసి బుద్ధికారకుడు లౌకికమైన సామ్యవాదాన్ని తెలియజేసేటువంటి వాడు అలానే ప్రముఖమైనటువంటి ఇంజనీరింగ్ విభాగంలో కానీ అయితే సిఏ కానీ గణిత శాస్త్రజ్ఞాని నృత్య గీతికలు కానీ తర్వాత వ్యాసాంగాలు కానీ ఏదైనా ఒక డిప్లొమాటిక్ సర్వీసెస్ చేపట్టడం ముద్రణాధికారం కానీ మీడియా రంగం కానీ ఇటువంటివన్నీ కూడా బుధుడు యొక్క అధిపతిగా ఉంటాడు మరి రవి ఇద్దరు కూడా ఒక చోట కలిస్తే ప్రతి ఒక్క మనిషికి కొంతమందికి బుద్ధి కలిగే అవకాశము కొంతమందికి బుద్ధి బలాన్ని ప్రదర్శించు బుధాత్యత్య యోగముగా చెప్పబడుతుంది అయితే ఈ యోగం అన్ని రాసుల వారికి ఉంటుందా కొన్ని రాసుల వారికి ఉంటుందా అంటే ముఖ్యంగా మనము కొన్ని రాసుల వారికే ఉంటుంది కానీ ఏంటంటే దీని యొక్క ఉపయోగము నిరుపయోగంగా కొన్ని రాసులు కూడా తయారయ్యే అవకాశం ఉంటుంది ఎందుకంటే రవి బుద్ధులు కొన్ని రాసులకి తన యొక్క జన్మరాశి నుంచి ఒకటి నుంచి పన్నెండవ స్థానాల్లో ఏ విధంగా శుభాశుభ ఫలితాలు ఉంటాయో సింహరాశిలో ఉండేటువంటి రవి బుద్ధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో మనం తెలుసుకుందాము సింహరాశిలో దాదాపు పదహారవ తారీఖు వరకు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి పదహారవ తారీఖు సెప్టెంబర్ వరకు సంచారం జరుగుతుంది మరి మనకు మీరు చూస్తూనే ఉంటారు అనేక జ్యోతిష్యులు వార ఫలాలు చెబుతున్నారు అలాగే వార ఫలాలని పక్షఫలాలని మాసఫలాలని అనేక కూడా చెబుతున్నారు మరి ఈ పక్షఫలంలో రవి బుద్ధులు ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకున్నాము ముఖ్యంగా రవి బుధులు ద్వాదశ రాశుల్లో మొదటిగా మేషరాశికి ఎటువంటి ఫలితాలు ఇస్తారో తెలుసుకుందాము